గడప గడప అనే కార్యక్రమంతో ప్రభుత్వాన్ని మనం ప్రతి వార్డులేకి తీసుకొని పోతా ఉన్నాం, ప్రతి ఇంటి దగ్గరికి తీసుకొని పోతా ఉన్నాం. ఈ తీసుకొని పోయే ఈ కార్యక్రమంలో మీ అందరి భాగస్వామ్యం కూడా ఎంతో అవసరము, ముఖ్యము అని చెప్పడానికి చాలా ట్రాన్స్పరెంట్గా, వివక్షకు ఏమాత్రం కూడా తావు లేకుండా, లంచాలకు ఏమాత్రం కూడా స్కోప్ ఇవ్వకుండా, జరగకుండా లేకుండా ఇంత ట్రాన్స్పరెంట్గా గవర్నెన్స్ అనేది జరుగుతూ ఉంది. ఒక గొప్ప వ్యవస్థను తీసుకురాగలిగాం, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ల వ్యవస్థ. ఆ వ్యవస్థతో పాటు దేవుడి దయతో మనం మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి హామీని కూడా ఎన్నికలప్పుడు ఈ మాదిరిగా ఒక పేపర్ ఇచ్చి ఆ ప్రతి హామీని కూడా తూచా తప్పకుండా తొంభై ఎనిమిది శాతం పైచిలుకు హామీలను నెరవేర్చి నెరవేర్చిన తర్వాత ప్రజల దగ్గరికి వెళ్తా ఉన్నా, ప్రజల ఆశీస్సులు కోరుతా ఉన్నా ప్రభుత్వంగా ఈరోజు మనం ప్రజల దగ్గరికి పోతా ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదుకు నియోజకవర్గాలు ఎందుకు రాకూడదు అనే టార్గెట్తో అడుగులు ముందుకు వేయాల్సిన పరిస్థితిని గుర్తు చేసేందుకు కూడా మిమ్మల్ని అందరినీ కూడా రమ్మన్నా. ఈ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదుకు మనం ఏదైతే టార్గెట్ అని అనుకున్నామో అది సాధ్యం కాని పని ఏం కాదు. కారణం, ప్రతి ఇంట్లో కూడా సంక్షేమము, అభివృద్ధి అన్నది కనిపిస్తూ ఉంది, ట్రాన్స్పరెంట్గా జరుగుతూ ఉన్నాయి, ప్రతి ఇంటికి మేలు జరుగుతూ ఉంది, మంచి జరుగుతూ ఉంది.
అదిగదిగో నవసూర్యుడే కణకణము జనమంటూ వెలిగే, అదిగదిగో మన నేత తడే, అడువడువు మన కోసం కరిగే. అదిగదిగో నవసూర్యుడే కణకణము జనమంటూ వెలిగే, అదిగదిగో మన నేత తడే, అడువడువు మన కోసం కరిగే.
జన సందోహపు తోడుగా నడిచే ధైర్యం తానే, ఏ కష్టం చేరని చోటుకి నడిపే మార్గం తానే, అలిగిన నేలకు బాసట నిలిచే స్థైర్యం తానే, ఈ మన్నుకు రుణపడి ప్రాణం పంచే స్నేహం తానే. ఏ వేదన ఎదురైనా తను తొనకని కిరణం రా, ఆ వేదన గుండెలకి తన నవ్వొక ఊరటరా. ఈ ప్రజలను పిలిచే సంకల్పం జగనన్నకు సాహోరా. జన సందోహపు తోడుగా నడిచే ధైర్యం తానే, ఏ కష్టం చేరని చోటుకి నడిపే మార్గం తానే.
మా అడుగంటిన ఆశల ఆయువు నీవే, నీవే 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 నీవే. ఈ ప్రజలందరి ఆశయ సారథి నీవే, నీవే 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 నీవే. నీలో ఊపిరి సెగలవుతాం, నడిచే అడుగుకు బలమవుతాం, అలసట ఎరుగని పోరాటానికి తోడై నిలబడతాం. ఓ ఇచ్చిన మాటకు నిలబడి ముందడుగేసే నీకు మా ప్రాణం సైతం ఊతం.